నమస్కారం అండి. ఈరోజు దేవదాస్ సినిమా నుంచి పాట వినబోతున్నానండి, వినండి. జగమే మాయ, బ్రతుకే మాయ, వేదాలలో సారం తేనెయా. జగమే మాయ, బ్రతుకే మాయ, వేదాలలో సారమింతేనయ్యా, ఈ వింతేనయ్యా. జగమే మాయ, బ్రతుకే మాయ, వేదాలలో సారమింతేనయ్యా, ఈ వింతేనయ్యా. <laughs> కలిమిలేములు కష్ట సుఖాలో, కలిమిలేములు కష్ట సుఖాలో, కావడలే కొండలన్నీ భయమేలోయి, కావడలే కొండలన్నీ భయమేలోయి. <laughs> కావడి కొయ్యలలే కొండల మన్నేని, కావడి కొయ్యననే కొండల మండేనోయ్, కనుగొంటే సత్యమింతేనొయి, ఈ వింతేనొయి. <laughs> జగమే మాయ, బ్రతుకే మాయ, వేదాలలో సారమింతేనయ, ఈ వింతేనయ. <laughs> జగమే మాయ, బ్రతుకే మాయ, వేదాలలో సారమింతేనయ, ఈ వింతేనయ. ఆశామోషములు దరిరాని కోయి, ఆశామోషములు దరిరాని కోయి, అన్యులకే నీ సుఖము అంకితమోయి, అన్యులకే నీ సుఖము అంకితమోయి. భావే సౌఖ్యమని భావన రాని కోయి, భావే సౌఖ్యమని భావన రాని కోయి, ఆ ఎరికే నిత్యులానందము బ్రహ్మానందము, <laughs> జగమే మాయ బ్రతుకే మాయ, వేదాలలో సారమింతేనయ్యా ఈ వింతేనయ్యా. జగమే మాయ బ్రతుకే మాయ, వేదాలలో సారమింతేనయ్యా ఈ వింతేనయ్యా. జగమే మాయ బ్రతుకే మాయ, వేదాలలో సారమింతేనయ్యా ఈ వింతేనయ్యా. జగమే మాయ బ్రతుకే మాయ. ఇది నాగేశ్వరరావు గారండి, అద్భుతమైన సినిమా అండి, మీ అందరికీ తెలిసిన సినిమా. ఇందులో అక్కినేని నాగేశ్వరరావు గారు నిజంగా తాగుబోతు వేషం వేసి ఒక కుక్క పిల్లని శంకన పెట్టుకొని ఆ మందు కోసం, ఆ మజ్ను కోసం అద్భుతమైన నటన చేసి ఎంతో వెండితెరకి అద్భుతమైన, అప్పట్లో అద్భుతమైన ఈ పాట అండి. నిజంగా చెప్పలేనంత పాట అండి. ఒక సారాంశం వింటాను చూడండి. జగమే మాయ బ్రతుకే మాయ, వేదాలలో సారమింతేనయ్యా ఈ వింతేనయ్యా. అంటే జగమే మాయ బ్రతుకు మాయ, ఇది శాశ్వతం కాదు మాయ. కానీ ఈ మాయలో వేదాలలో మనం రాసే వేదాలు సారం ఇంతేనయ్యా అన్నాడు మహాకవి. కలిమిలేములు కష్ట సుఖాలు, కలిమిలేములు కష్ట సుఖాలు, కావడలే కుండలనే కుయ్యమేలోయి. అంటే కలిమిలేములు డబ్బులు ఉన్నప్పుడు లేనప్పుడు కష్ట సుఖాలు సమానమే. కావడలో కుండలను భయమే, కావడలే కుండలను భయమే. కావడ కొయ్యనన్నే కుండల మండోయి. మనం కుమ్మరలు కాల్చేటప్పుడు, కుండలు కాల్చేటప్పుడు కర్రనే ఉపయోగిస్తారు. ఆ కర్ర కాలితే కానీ కుండ రాదంట. కనుగొంటే సత్యం ఇంతేనే, ఎంత కనుగొంటే సత్యం ఇంతేనే అని మహానుభావుడు కవి సార్వభౌములు చక్కగా రాశారు, వర్ణించారు. తర్వాత జగమే మాయ బ్రతుకమే. తర్వాత ఆశా మోసములు దరిరాని కోయి, ఆశా మోసములు దరిరాని కోయి, అన్యులకే నీ సుఖము అంకితమోయి అన్నారు. చూసావా? ఆశ మోహములు, మోహం అనేది రానికండి, ఆశ రానికండి, దరి రాని వద్దు అన్నాడు. అన్యులకి ఈ సుఖం, అన్యులు ఉన్నారా వాళ్ళకి ఈ సుఖము అంకితమోయి. మహానుభావుడు ఎంత బాగా చెప్పారు. ఎప్పుడు కూడా ఏది కూడా మోహం పెంచుకోకూడదు అన్నాడు. తర్వాత భావే సౌఖ్యమని భావన రాని కోయి, అనుకు ఆ ఎరుకే నిశ్చలానందము బ్రహ్మానందము. అంటే భావే ఏదైతే మనం అనుకుంటామో సౌఖ్యమని భావన రానీకోయ్, ఆ ఎరుకే నిశ్చల ఆనందమే బ్రహ్మానందం. ఎందుకు అంత ఆనందం పొందాలంటే ఏది దరికి రావనివద్దు అన్నారు. అర్థందా సారాంశం అది. అందుకే ఆ ఎరుకే నిశ్చల ఆనందం. నిజంగా ఈ సినిమా అద్భుతమైన సినిమా. ఈ పాత్ర అక్కినేని నాగేశ్వరరావు తప్ప ఇంకెవ్వరు చేయలేరు. ఇది నాగేశ్వరరావు గారు తప్ప ఈ పాటకి ఎవరైనా చేయలేరు. ఎన్టీ రామారావు కాదు కాదు ఎవ్వరు కూడా ఈ తాగుబోతు క్యారెక్టర్ ఆయన చేసిన నిజంగా అద్భుతమైన ఈ సినిమాలో ఈ జగమే మాయ అని ఇప్పటికి కూడా చాలామంది నోట ఈ పాట వింటూనే ఉన్నాం. ప్రతి యూట్యూబ్లోనూ అన్నింటిలోనూ ఫేస్బుక్ అన్నింటిలో కూడా ఈ పాట వస్తుంది. ఎందుకంటే ఈ పాట వింటే బ్రతుకంటే ఏంటి, లైఫ్ అంటే ఏంటి, ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం, ఏది మన ఎంట వస్తుంది, ఏది మన ఎంట రాదు, ఈ భోగభాగ్యాలు ఎందుకు, కావులు కొండలను ఎందుకు అని అని భావే సౌఖ్యమని భావన రానికని మహానుభావులు కవులు ఎంత బాగా చెప్పుకొచ్చారు చూసారు. నిజంగా చెప్పాలంటే అద్భుతమైన మహా అద్భుతమైన పాట అంటే జగమే మాయ బ్రతుకే మాయ వేదాలలో సారమింతేనొయి ఈ వింతేనొయి, జగమే మాయ బ్రతుకే మాయ వేదాలలో సారమింతేనొయి ఈ వింతేనొయి, జగమే మాయ బ్రతుకే మాయ వేదాలలో సారమింతేనొయి ఈ వింతేనొయి. Thank you అండి. నిజంగా ఈ పాటను ఆశీర్వదించండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Durga creation ఛానల్ అండి, మీ దుర్గారావు విజయనగరం. నమస్కారం అండి, thank you. నా సబ్స్క్రైబ్ చేసిన వారికి, నా ఛానల్ చూసిన వారు ప్రతి వారు కూడా శిరస్సు వంచి నమస్కరిస్తానండి. అందరికి పాదాభివందనాలండి. చిన్నలు కూడా నమస్కారం అండి. Thank you అండి, thank you very much. నన్ను ఆదరించిన బట్టి మీరు అందరూ కూడా చాలా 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 thanks అండి. దుర్గారావు.